హాయ్ అండి, నేను ఈరోజైతే శమి పూజ గురించి ఎందుకు చేసుకోవాలనేది చెప్తానండి. శమి పూజ అనేది విజయ దశమి రోజు జరుపుకునే ఒక ముఖ్యమైన ఆచారం అండి. ఈ పూజలో శమి పూజకు జమ్మి చెట్టును అయితే పూజిస్తామండి. ఈ జమ్మి చెట్టును శుభ్రం చేసి పసుపు కుంకుమ పూలతో అలంకరించి జమ్మి చెట్టును లక్ష్మీదేవి రూపంలో పూజిస్తాం. ఈ చెట్టును పూజించడం వల్ల ఇంట్లో సుఖ సంతోషాలు, ఐశ్వర్యం వెల్లివిరుస్తున్నాయని నమ్ముతారు. పాండవులు తమ వనవాసంలో వారి ఆయుధాలను దాచిపెట్టడానికి ఒక సురక్షితమైన స్థలం కోసం వెతుకుతున్నప్పుడు వారికి జమ్మి చెట్టు అయితే కనిపించిందటండి. ఆ జమ్మి చెట్టు బలంగా దట్టంగా ఉండడం వల్ల వారి ఆయుధాలను దాచిపెట్టడానికి అనువుగా ఉంటుందని భావించారట. అందుకే వారు ఆయుధాలను జమ్మి చెట్టుపై దాచిపెట్టి అజ్ఞాతవాసం ముగించుకున్న తర్వాత తిరిగి వచ్చిన తర్వాత ఆ ఆయుధాలను తీసుకొని కౌరవులపై యుద్ధం చేసి విజయం సాధించారట. ఈ కారణం చేత జమ్మి చెట్టును విజయానికి చిహ్నంగా భావిస్తాం. అదండి స్టోరీ. విజయ దశమి రోజు జమ్మి చెట్టును పూజించడం వల్ల విజయాలు, సుఖ సంతోషాలు ఉంటాయటండి. ఈ పూజ అయితే సాయంత్రం అయితే చేసుకుంటామండి. మేము ఎలా చేసుకున్నామో మీకు వీడియో రూపంలో చూపించాను. నా వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.